ఈరోజు మా ఎడపల్లి మండల సమాఖ్య ఆధ్వర్యంలో మరి ఇందిరా మహిళా శక్తి కానుక చీరల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఏదైతే మరి ప్రజాప్రభుత్వం, తెలంగాణలో ఉన్న ప్రజాప్రభుత్వం, మరి తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క ఆడబిడ్డ కూడా ఏదైతే గర్వంగా బతకాలి, మరి ఏదైతే మహిళా శక్తి అమోఘమైంది, మహిళా శక్తికి కూడా ఏది కూడా సాటి రాదు అని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన అన్ని సంక్షేమ పథకాలలో కూడా సుమారు 80% మహిళలకే కేటాయించడం జరిగింది. మహాలక్ష్మి అయితే ఏమి, సబ్సిడీ అయితే ఏమి, కరెంటు ఉచిత కరెంట్ అయితేనేమి, ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా మహిళలకు పెద్దపీట వేస్తూ ఈరోజు మన రేవంత్ అన్న గారు ఏదైతే స్వయం సహాయక సంఘాల ఉన్న ప్రతి ఒక్క అక్క చెల్లెలని కోటీశ్వరులు, ప్రతి ఒక్క మహిళను కూడా కోటీశ్వరాల్ని చేయడమే మా కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ధ్యేయము అని చెప్పేసి మరి ఈరోజు స్వయం సహాయక సంఘాల ద్వారా అలా వడ్డీలు అయితేనేమి, మరి ఏదైతే మహిళలకి కొనుగోలు కేంద్రాలు అయితేనేమి, మరి రైస్ మిల్స్ ఇవ్వడం కానీ, ఫ్రీ బస్సెస్ కానీ, మరి అదేవిధంగా ఆర్టీసీలో అద్దె బస్సులు నడపడం కానీ, ఇలా ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా మహిళల భాగస్వామ్యాన్ని పెంచుతూ మహిళలకు ఎంతో చేయూతనిస్తా ఉన్నది. ఈరోజు మహిళలు ఎంతో ఎదుగుతూ మరి గ్రూప్ల ద్వారా కూడా వాళ్ళు ఆర్థికంగా చేయూతను పొందుతూ ఎంతో అభివృద్ధి చెందుతూ ఉన్నారు. మరి ఈరోజు ప్రభుత్వం మనకు ప్రజాప్రభుత్వం ఇందిరా మహిళా శక్తి కానుక ద్వారా చీరల పంపిణీ కార్యక్రమాన్ని మార్చి 8 అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఉద్దేశించి ఈ చీరల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి దీంట్లో కొన్ని అపోహలు ప్రజలలో ఉన్నాయి. ఏదైతే గ్రూప్లలో ఉన్న వారికే ఇస్తారా? లేదు, ప్రభుత్వము అందరిది కాబట్టి 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క మహిళకి ఇవ్వడం జరుగుతుంది. కానీ మనకు ఒక ఏదైతే లోటుపాటు జరగద్దు అన్న ఉద్దేశంతో మనకు ఒక పద్ధతి ప్రకారం, ప్రణాళిక ప్రకారం చేసుకుంటూ వెళ్తున్నాం. మొదట గ్రూపుల ద్వారా డిస్ట్రిబ్యూట్ అయిన తర్వాత మిగతా మహిళలకి మన సహాయక సభ్యులందరూ స్టాఫ్ అందరూ కలిసి కోఆర్డినేట్ చేసుకొని ప్రతి ఒక్క 18 సంవత్సరాలు నిండిన మహిళలకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దీన్ని ఇయ్యలనే క్లోజ్ చేస్తారా, రేపు క్లోజ్ చేస్తారా అనేది లేదు. అందరికీ చేరే వరకు కూడా ఈ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పడకుండా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఇలాంటి ప్రభుత్వానికి ఎప్పుడూ అండగా ఉండాలని కోరుకుంటున్నాం. మహిళలకు అత్యంత ప్రాధాన్యత ప్రజా ప్రభుత్వం.